న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత రద్దు చేయాలి. భారత ప్రభుత్వం తీసుకున్న కొత్త చట్టాలను రద్దు చేయాలి. భారత ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలను, భారత ప్రజలకు అన్యాయం చేసే చేసేటువంటి కొత్త చట్టాలను, భారత ప్రజలని బానిసలుగా చేసే కొత్త చట్టాలను, భయంతో భయపెట్టేటువంటి కొత్త చట్టాలను, అంబేద్కర్ గారి రాజ్యాంగానికి విలువ ఇవ్వని కొత్త చట్టాలను రద్దు చేయాలి. భారత రాజ్యాంగానికి విఘాతం కలిగించే కొత్త చట్టాలను వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత.
ठहरो सर के पास, सर के बाजू ठहरो।
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్తగా తీసుకొచ్చేటువంటి మేజర్ యాక్టు ఈరోజు నుంచి అమల్లోకి వస్తుంది. ఇది మేము తీవ్రంగా ఆల్ ఇండియా లాయర్స్ యూనియను, ఐఏఎల్ రెండు యూనియన్లు కూడా ఈరోజు కర్నూలు జిల్లా కోర్టు ముందు నిరసన తెలియజేస్తూ ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ చేస్తున్నాం. కారణం ఏమంటే ఈ ఏదో కొత్త చట్టాలు తీసుకొచ్చాము అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు న్యాయ కోవిదులందరూ కూడా జస్టిస్ చంద్రచూడ్ లాంటి వాళ్ళు కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకించారు. అంటే మీరు
Indian Indian Penal Code, Indian Penal Code, Evidence Act, Civil Procedure, Criminal Procedure Code, ఈ మూడు చట్టాలు తయారు జరిగినాయి. ఈ మూడు చట్టాల్లో వచ్చేసి ఇండియన్ పీనల్ కోడ్ మాత్రమే ఇది పీనల్ పీనల్ యాక్ట్ ఉంది. మిగతావన్నీ కూడా procedure codes, criminal procedure code, procedure code, కోర్టులో కేసులు ఏ విధంగా జరపాలి, శిక్ష ఏ విధంగా చేయాలని ప్రొసీజర్ కోడ్ ఉంది. ఎవిడెన్స్ యాక్ట్ వచ్చి ఏ ఎవిడెన్స్ తీసుకోవాలి, ఏ ఎవిడెన్స్ తీసుకోవడం మాత్రమే ఉంది. కనుక ఇండియన్ పీనల్ కోడ్ ఏదైతే వాళ్ళు మార్చారో దాంట్లో వచ్చి చాలా ఘోరంగా చేశారు. ఇండియన్ పీనల్ కోడ్ ఒకవేళ బాగలేదు అనుకున్నట్లయితే వాళ్ళకి ఏమైనా మార్పులు చేయాలంటే కనుక వాళ్ళు అమెండ్మెంట్ చేయొచ్చు, కానీ ఈ యాక్ట్ మొత్తం రీప్లేస్ చేయడం అనేది చాలా అన్యాయము. అదేవిధంగా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ, తర్వాత ఎవిడెన్స్ యాక్ట్ కానీ అవసర చట్టాలను మార్పులు చేసుకు చేసుకోవాలి, కానీ చట్ట చట్టాన్ని మొత్తము పేరు మార్చి ఊరు మార్చి మార్చడం చాలా అన్యాయము. తర్వాత ఇది ఈ విషయంలో సుప్రీంకోర్టులో కూడా ఈ రెండు మూడు చట్టాలు చెల్లవని ఛాలెంజ్ చేసి రిట్ కూడా వేశారు. ఆ రిట్ పెండింగ్ ఉంది. మోస్ట్లీ రిట్ అలవ్ అయితే ఆశిస్తున్నాను. కానీ ఈ మూడు చట్టాలు వచ్చేసి ప్రజల కామన్ మ్యాన్కు వ్యతిరేకము, ధనవంతులకు దాసోహము, పోలీసుల వ్యవస్థకు, తర్వాత పోలీసులు చెప్పిందే జరుగుతుంది తెలియజేస్తున్నాను. చాంద్ భాష అడ్వకేట్.
భారతీయ న్యాయ సంహిత, న్యాయ సురక్ష, న్యాయ న్యాయ సాక్షి చట్టాలు, మూడు చట్టాలు తీసుకొచ్చి అసలు పేరు మా పలకడానికే సాధ్యం కాదు. ఇవి మా లాయర్ అభివృద్ధి చేసే వాళ్ళ వాళ్ళకే సాధ్యం కాదు, సామాన్య ప్రజలకు ఏం అర్థమవుతుంది? ఏదైనా చట్టం చేసేటప్పుడు పార్లమెంటులో చర్చ జరగాల, బిల్లు పెట్టి చర్చ జరగాల. చర్చ జరగకుండా కానీ ఇష్టం వచ్చినట్లా నువ్వు చట్టం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దుతా అంటే ఎట్లయితుంది? కాబట్టి ఇది ప్రజాభిప్రాయానికి వ్యతిరేకం, ఇది డెమోక్రసీలో ఇది పని చేయదు. కాబట్టి ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తాము. నా పేరు చంద్రుడు, మాజీ సెక్రటరీ.